దండకారణ్యం, అరణ్యంలో ప్రవేశించడం జరిగింది కథ. రాముడు అరణ్యంలోకి ప్రవేశించాడు. ఎక్కడికి ప్రవేశించాడు? దండకారణ్యంలోకి ప్రవేశించాడు. మన కాండ కూడా, అరణ్య కాండ కూడా ప్రారంభం అయింది కథ. ఇక్కడికి రాముడు ముఖ్యమైనటువంటి దట్టమైనటువంటి అడవిలోకి ప్రవేశించాడు. దండకారణ్యం పవిత్ర ప్రదేశం అంటున్నాడు. దండకారణ్యం అనేది పవిత్ర ప్రదేశం ఎందుకంటున్నామంటే మనం చూస్తూనే ఉన్నాం, మనకు చుట్టుపక్కల మన ప్రాంతానికి కాకుండా రాయలసీమ కానీ, తెలంగాణ కానీ, కోస్తా కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు, కర్ణాటక అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అంటే పవిత్ర ప్రదేశం ఎందుకైంది దండకారణ్యం అంటే ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి గొప్ప గొప్ప ప్రదేశాలు, పుణ్య స్థలాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాంతాన్ని పవిత్ర ప్రదేశంగా చూసేవాళ్ళు. ఆనాడు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాలు ఎక్కువగా ఉండేవి, ప్రశాంతమైనటువంటి ప్రదేశం కాదు. అంటే ఎప్పుడు రాజులు కొట్లాటలు, యుద్ధాలు ఇలా జరిగేవి. దండకారణ్యం దక్షిణ భారతదేశంలో చాలా ప్రశాంతమైనటువంటి ప్రదేశము, అనేక పవిత్రమైన ప్రదేశాల యొక్క యాత్రలు ఎక్కువగా మునులు చేసుకునే తపస్సు చేసుకోవడానికి దక్షిణ భారతదేశాన్ని ప్రముఖంగా చూసుకునే వాళ్ళు కాబట్టి అంత పవిత్రమైనటువంటిది దండకారణ్యము. ఇక్కడ ప్రశాంత ప్రదేశము అంటే ఎందుకు ప్రశాంతంగా ఉందంటే రాజ్యాలు, రాజులు, జనాలు తక్కువగా ఉంటారు, ప్రశాంతమైనటువంటి ప్రదేశం ఇది. మునుల ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి. మునులు ఎంతమంది ఉన్నారంట? కొన్ని వేల లక్షల మంది మునులు ద దండకారణ్యంలో అనేక ప్రదేశాల్లో వాళ్ళ ఆశ్రమాలు ఏర్పరచుకొని వారు జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇక్కడ మునులు మాత్రమే ఉన్నారా? మృగాలున్నాయి, పక్షులున్నాయి, అనేకమైనటువంటి ప్రాణులు అనేటువంటివి నిలయం ఏదంటే దండకారణ్యము. ఇంతటి సురక్షితమైన ప్రాంతం ఇది. ఎందుకు సురక్షితమైంది? అదే మనం చూస్తే పులి, మే సింహం లాంటివి ఊర్లలోకి వస్తే ఏమేం చేస్తాం మనం? కొట్టి చంపేస్తాం. వాటికి సురక్షితమైనటువంటి ప్రదేశం ఏదంటే అడవి. ఈ దండకారణ్యం అనేటువంటిది చాలా దట్టమైనటువంటి అడవి కాబట్టి వాటికి ఎంతో సురక్షితమైనటువంటి ప్రదేశము. అక్కడ లోకక్షేమం కోసం యజ్ఞ యాగాలు జరుగుతున్నాయి. మనం చూస్తూ ఉంటారు, వర్షం పడలేదు, పడకపోతే ఏం చేస్తారు? యాగం చేయాలి అంటారు. మనము రామాయణంలో చూసాం, పిల్లలు పుట్టలే, ఏం చేశారు? పుత్రకామేష్టి యాగం చేశారు. అలా యాగాలు అనేటువంటివి ప్రముఖంగా లోకక్షేమం కోసం జరపడం జరుగుతుంది. అలా మునులందరూ యోగ లోకాన్ని క్షేమంగా ఉంచడం కోసం యాగాలు అనేటువంటివి చేస్తూ ఉన్నారు. ఆశ్రమ సముదాయాన్ని చూడగానే రాముడు ఒక పని చేశాడు. ఏం పని చేశాడంటే తన దగ్గర ఉన్నటువంటి ధనుర్ ధనస్సుని అల్లెత్రాడును విప్పాడు. అల్లెతాడును విప్పాడు. ఎందుకు ఎందుకు విప్పాల్సి వచ్చింది? అల్లెత్రాడు కట్టేటప్పుడు యుద్ధం చేసేటప్పుడు మాత్రమే అల్లెత్రాడును కడతాము. ఆ అల్లెత్రాడును కట్టి యుద్ధం చేయవలసిన అవసరం అక్కడ ఉందా? లేదు. ఎందుకంటే మునుల ఆశ్రమంలో వారు శాంతబద్ధంగా ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతున్నారు. అక్కడ అశాంతికి చోటు లేదు. కాబట్టి అల్లెత్రాడును తీసి సూచనగా, అంటే నేను ప్రశాంతమైనటువంటి ప్రదేశాన్ని, హింసకు నేను చోటు ఇవ్వను అని చెప్తూ చెప్పకనే చెప్పడము, అంటే ఇండైరెక్ట్ గా చెప్పడం అనేటువంటిది, అంటే తన యొక్క చేష్టలతో చెప్పేటువంటి వాటినే మనం ఇక్కడ గమనించవచ్చు. యుద్ధానికి నేను రావట్లేదు, మీ ఆశీర్వాదం కోసం వస్తున్నాను, కాబట్టి నాకు ధనస్సుతో పని లేదు అని చెప్ప, అంటే మాటలతో కాకుండా తన చేష్టలతో చెప్పడం. మల్లెత్రాడును చెప్పాడు. అక్కడ విష వినయానికి తప్ప వీరత్వానికి అవకాశం లేదు. అంటే అక్కడ వీరత్వాన్ని ప్రదర్శించాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవడమే ఉచితజ్ఞత. ఉచితజ్ఞత అంటే ఎక్కడ ఎలా పెద్దల దగ్గర గౌరవంతోనూ పిల్లల్ని ప్రేమతోనూ చూసుకోవడం అనేటువంటిది రామునికి వెన్నతో పెట్టిన విద్య. ఈ విషయంలో రాముడికి ఎక్కడ ఎలా ప్రవర్తించాలో సంపూర్ణంగా తెలిసిన వ్యక్తి ఎవరంటే రాముడు. సీతారామ లక్ష్మణులు ఏం చేస్తున్నారు? మహర్షులు సాగర స్వాగతం పలికారు. ఎందుకు? ఇక్కడ మహర్షుల చోటుకి వీళ్ళు వెళ్ళారు. అతిథి దేవోభవ అంటాం. మహర్షులు గొప్పవారే, కానీ అతిథులుగా వచ్చినటువంటి సీత, రాముడు, లక్ష్మణులను వాళ్ళు సాదరంగా ఆహ్వానించారు. ఆ సముదాయంలోని ఒక పర్ణశాలలో విడిది ఏర్పాటు చేశారు. పర్ణశాల అంటే ఒక కుటీరాన్ని పర్ణశాల అంటాం. మనమైతే ఈనాడు రూమ్, బెడ్రూమ్, హాల్, వంట రూము, కిచెన్ ఇలా రూమ్స్ అనేవి కట్టుకుంటాం. ఆనాడు విడిది గృహాలు అనేటువంటివి ఉండేవి. అంటే వచ్చిన వాళ్ళకు ఒక కుటీరాన్ని నుంచి అక్కడ వాళ్ళు ఉండడానికి అవకాశం కల్పించారు. అలా ఒక పర్ణశాలను వీరి కోసం మహర్షులు కేటాయించారు. మరునాడు ఉదయం నిత్యోచిత కర్మలను ముగించుకొని, నిత్య ప్లస్ ఉచిత, నిత్యోచిత అన్నాడు. అంటే ఇక్కడ మనకు ఆ వాక్యంలో ఒక సంధి జరిగింది. నిత్య ప్లస్ ఉచిత, నిత్యోచిత. ఏం సంధి అది? గుణ సంధి. ఆకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు ఏవో అర్లు ఆదేశంగా వచ్చును. ఆ గుణ అనేటువంటి సంస్కృత సూత్రం ప్రకారం నిత్య అనేటువంటి నిత్యాలో అకారానికి ఉచితాలో ఉన్నటువంటి ఉకారానికి ఓకారం ఆదేశంగా వచ్చి ఇక్కడ గుణసంధి రూపం ఏర్పడింది. నిత్యోచిత కర్మలను ముగించు. ఏంటి నిత్యోచిత కర్మలు? నిత్యం మనం చేయాల్సిన పనులు ఏంటంటే పొద్దున్నే లేవడం, మనం ఏం చేయాలి? బ్రష్ చేయడం, స్నానం చేయడం, పూజ చేసుకోవడం, దేవుడికి మొక్కడం, ఇటువంటివి నిత్యం మనం చేయవలసినటువంటి ప్రతిరోజు చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు ఏంటంటే ఇవి. ఇవి చేసుకొని ఎక్కడికి వెళ్తున్నారు? మహర్షులకు వీడ్కోలు పలికారు. అక్కడ పూర్తి చేసుకొని సీతారామ లక్ష్మణులు ప్రయాణాన్ని కొనసాగించారు. ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు? దండకారణ్యంలోకి. దండకారణ్యం అనేది ఒక చిన్న ప్రదేశం కాదు. మనము మీకు అందరికీ సోషల్ మీద అవగాహన ఉంది. ఒక ఉత్తర భారతదేశం దాటుకొని ఇటు వస్తే అనేకమైనటువంటి ఎంతో పెద్ద ప్రదేశము, అనేక ఇప్పుడు చెప్పుకోవాలంటే అనేక రాష్ట్రాలు కలిసినటువంటి ప్రదేశం. అలా వాళ్ళు కిందకి వస్తూ ఉన్నారు. అలా వాళ్ళ ప్రయాణం ముందుకు సాగుతూ ఉంది. వనం మధ్యకు చేరుకున్నారు. అడవి మధ్యలోకి వచ్చేసారు. వెంటనే అక్కడ ఒక చిన్న విచిత్రమైనటువంటి వికృత ఆకారంతో ఒక రాక్షసుడు వాళ్ళ ఎదురు నిలబడ్డాడు. ఎవరు అతనంటే విరాధుడు. విరాధుడు రాసుకొని నోట్ చేసుకోండి ఇవన్నీ పేర్లు. విరాధుడు అనే రాక్షసుడు వారికి ఎవరికి ఎదురయ్యాడు? రామ లక్ష్మణులకు ఎదురయ్యాడు. వెంటనే వారిని వాళ్ళ మీద పడ్డాడు. రామ లక్ష్మణుల మీద పడి వాళ్ళ ఇద్దరిని రామ లక్ష్మణులు తన భుజాన మీద వేసుకొని తీసుకొని పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు వాళ్ళని తీసుకొని చంపేయడానికి తీసుకొని పరిగెడుతూ ఉన్నాడు. సీత వెంటనే భయపడిపోయింది, గగ్గోలు పెడుతోంది. సీత భయపడిపోయి అరుస్తోంది. రామ లక్ష్మణులు విరాధుని యొక్క భుజాల మీద ఉన్నారు, ఎత్తుకొని వాడు పరిగెడుతున్నాడు రాక్షసుడు. వెంటనే వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి ఆయుధాలతో రెండు భుజాలను నరికేశారు. నేలపై కుప్ప కూలాడు విరాధుడు. ఏమైంది? వెంటనే వాడు చనిపోలేదు, కేవలం చేతులు మాత్రమే నరికారు. వెంటనే రామ లక్ష్మణులు ముష్టి ఘాతాలతో, ముష్టి అంటే చేతి పిడికిడి, మనం బిచ్చగాళ్ళకు వేస్తుంటారు ముష్టి అంటారు. ముష్టి అంటే అది ఒక పదం. ఆ పదానికి అర్థం ఏంటంటే మన చేతిని పిడికెలి అనే అర్థం కూడా వస్తుంది. ముష్టి ఘాతం అంటే దెబ్బ. చేతి పిడికిలతో బిగించి వాడిని చంపడానికి కొడుతున్నారు విపరీతంగా. ముష్టి ఘాతాలతో మోకాలతో దాడి చేస్తున్నారు రామ లక్ష్మణులు. ఎంతకు వాడు చావట్లేదు, ఎంత ప్రయత్నించే వాడు చావట్ల. వెంటనే ఒక ఉపాయం తట్టింది, గోతులో పెట్టి పూడుద్దాము, పూడ్చి చంపేయాలి అనుకున్నారు. వెంటనే ఆ పూడ్చడానికి సిద్ధమయ్యారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ రాక్షసుడు, అయ్యా రామలక్ష్మణ, నన్ను మీరు శరణు వేడుతున్నాను మిమ్మల్ని, నన్ను క్షమించండి, నేను ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని చంపాలనుకోవట్లేదు, నేను రాక్షసుని కాదు, ఒక వ్యక్తి శాపం ఇచ్చాడు, ఆ శాపం వల్ల నేను రాక్షసుడిగా మారాను, కాబట్టి నన్ను క్షమించి నన్ను చంపేయండి, చంపేసి పూర్తి చేస్తే నా ఆత్మ శాంతిస్తుంది. ఏంటి, ఎవరు నాకు శాపం ఇచ్చారంటే ఆ రాక్షసుడు చెప్తున్నాడు, తుంబురుడు అనేటువంటి గంధర్వులు. మనము మన సాహిత్యంలో మానవులు దేవతలు కాకుండా గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అనేటువంటి దేవత సమానమైనటువంటి కొంత వ్యక్తులను ప్రస్తావన అనేటువంటిది మన సాహిత్యంలో ఉంది. అలా గంధర్వులు మాయా విద్యలు తెలిసినటువంటి వారు, దేవతలో సమానమైనటువంటి వారు గంధర్వులు. అలా ఒక గంధర్వుల్లో ఒక వ్యక్తి అయినటువంటి తుంబురుడు అనేటువంటి ఒక వ్యక్తి శాపం అనేటువంటిది ఈ రాక్షసుడికి రావడం జరిగింది. ఆ శాపం వల్ల ఇతను రాక్షసుడిగా మారాడు. అయితే ఈ రాక్షసుడు విరాధుడనే రాక్షసుడు ఆ తుంబురుడి క్షమాపణ కోరితే అతను ఒక శాప విమోచనానికి సూచన చేశాడు. ఏంటంటే, విరాధ, నువ్వు వచ్చే జన్మలో రాక్షసుడిగా పుడతావు, శ్రీరాముడు వచ్చి నిన్ను చంపిన తర్వాత నీకు శాప విమోచనం అవుతుంది, కాబట్టి నిన్ను చంపేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. వెంటనే అక్కడ తెలిసినటువంటి శాప విముక్తి కలుగుతున్న కుబేరుని మాటలను ఈ విధంగా కుబేరుడు గంధర్వులకు అతడు అధిపతి, అతను కూడా ఈ విధంగా అతనికి రాక్షసునికి చెప్పడం జరిగింది. దగ్గరలో ఉన్నటువంటి ఈ విధంగా నన్ను చంపండి, నాకు శాప విమోచనం కలుగుతుంది, నేను శాపాన్ని రాక్షసుడిగా నా యొక్క జన్మను పూర్తి చేసుకుంటాను అని చెప్పాడు. అయితే చివరగా ఆ రాక్షసుడు ఒక మాట చెప్పాడు. ఏంటంటే, అయ్యా రామా, ఇక్కడికి దగ్గరలో ఎవరున్నారంటే శరభంగ మహర్షి. ఇది కూడా రాసుకోండి. మొదటగా కలిసినటువంటి రాక్షసుడు ఎవరు? విరాధుడు అనేటువంటి రాక్షసుడు. విరాధుడు రాక్షసుడు ఎవరిని కలవమని చెప్పాడు? శరభంగ మహర్షిని దర్శించుకోమని, శుభం జరుగుతుందని చెప్పాడు. వెంటనే తనను గోతిలో పూడ్చమన్నాడు. ఎందుకు? పూడ్చితే అతని యొక్క రాక్షస జన్మ అంతమైపోతుంది. అతను చెప్పినట్టుగానే ఆ రాక్షసుని పూడ్చేశారు. అతను ఏం చెప్పాడు? ఎవరిని కలవమన్నాడు? శరభంగ మహర్షిని కలవమని చెప్పాడు. అందుకని రామ లక్ష్మణులు సీత సమేతంగా శరభంగ మహర్షిని కలవడానికి బయలుదేరారు. శరభంగుడు మహాతపస్వి, దైవ సాక్షాత్కారం పొందిన. ఇతనెవరు? ఒక మహర్షి. ఇతడు దైవ సాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తి. అంతటి గొప్ప వ్యక్తి. నాన్న వాయిస్ రావట్లేదా? ఎవరైనా చెప్పండి, వాయిస్ వస్తుందా రాలేదా?
ఓకేనా? నా వాయిస్ వస్తుందా? వస్తుంది అనుకుంటున్నా. ఇంకేదన్నా ఉంటే మెసేజ్ చేయండి, చాట్ చేయండి. ఈ శరభంగ మహర్షి దగ్గరికి వెళ్ళారు. అక్కడ శరభంగ మహర్షి ఎంతో గొప్పవాడు, దైవాన్ని ప్రత్యక్షం చేసుకున్నాడు. మనం కూడా చూస్తుంటాం సినిమాల్లో మునులు తపస్సు చేసుకుంటూ ఉంటే ఈ బ్రహ్మో విష్ణువో శివుడో ప్రత్యక్షమై ఏమి కావాలి నాయనా వరం అంటే వాళ్ళు వరాలు ఇస్తూ ఉంటారు. అంటే అంతటి గొప్ప మహర్షి ముని శరభంగ మహర్షి అక్కడికి వచ్చారు. ఎవరు? రామ లక్ష్మణులు సీతా సమేతంగా. శ్రీరాముని చూసి తను శరభంగ మహర్షి ఏం చేస్తున్నాడు? ఎదురు చూస్తున్నాడు. ఎవరి కోసం? శ్రీరాముడి కోసం ఎదురు చూస్తున్నాడు. శ్రీరాముడికి తన తపస్సు చేయగా వచ్చినటువంటి ఫలాన్ని, తప ఫలాన్ని, తపస్సు చేస్తే వచ్చిన ఫలాన్ని శ్రీరాముడికి దారపోయడానికి ఎదురు చూస్తున్నాడు. ఎందుకు? మనకు తెలుసు రామాయణం అంటే రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడేనా? ఇంకొక ప్రతినాయకుడు విలన్ ఎవరు? రావణుడు. రావణుని మరణం ప్రధానమైనటువంటిది. ఈ రాముని మరణానికి ఈ మహర్షుల యొక్క తప ఫలం, అతని శక్తి, రావణుడు చాలా గొప్ప వీరుడు, అతన్ని చంపేంత శక్తి రామునికి రావాలి అంటే ఈ తపస్ ఫలాన్ని అంతా ఈ మునులు ఇవ్వాలనుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు ముందు చూపు, ముందు జరిగేటువంటి విషయాలు తెలుసు కాబట్టి ఆ మహర్షుల యొక్క తప ఫలాన్ని రాముడికి ఇవ్వాలనుకొని ఎదురు చూస్తున్నారు. రాముడు చేయవలసిన రామణ రావణ సంహారానికి తప ఫలం ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకు మనం అంటుంటాం ఉడత సాయం అని, అంటే ప్రతి పనిలో మనమంటూ ఒక చిన్న మన వంతు సాయం అనేటువంటిది చేస్తూ ఉంటాం. ఇలా ఈ మహర్షులు కూడా రావణాసురుడి యొక్క సంహారం అనేటువంటి మహాకార్యంలో తమ వంతుగా తమ వంతుగా చేయవలసిన సహకారం ఏంటంటే ఈ తపఫలాన్ని రాముడికిచ్చి రాముని యొక్క శక్తిని పెంపొందింప చేయటం అక్కడ జరుగుతుంది. అక్కడికి చేరువలోనే ఉన్న ఒక మహర్షి సుతీక్ష్ణ మహర్షిని దర్శించమని రామునికి సూచించాడు. శరభంగ మహర్షిని కలవమని ఎవరు చెప్పారు? విరాధుడు అనే రాక్షసుడు చెప్తే శరభంగ మహర్షి సుతీక్షణుడు అనేటువంటి మహర్షిని కలవు అని రామునికి సూచించాడు. ఇవి మనం ఆర్డర్ అనేటువంటిది, వరుస క్రమం అనేటువంటిది ప్రముఖమైనది. ఎందుకంటే మనకు ప్రశ్నల్లో నాలుగు వాక్యాలు ఇచ్చి ఆ వాక్యాలు వరుస క్రమాన్ని గుర్తించండి అనేటువంటివి మనకు రెండు పేపర్లు పెట్టినట్లయితే పేపర్ వన్, పేపర్ టూ, మొదటి పేపరు, రెండవ పేపరు పరీక్షా పత్రాలు ఉన్నట్లయితే వరుస క్రమాన్ని మనకు అడుగుతున్నారు. ఒకవేళ ఒకటే పేపర్ ఉన్నట్లయితే, ఒకవేళ ఉండకపోవచ్చు వరుస క్రమం, రెండు పేపర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా వరుస క్రమం అనేది ఉంటుంది కాబట్టి మీరు వరుస క్రమాన్ని రాసుకోవాలి. దండకారణ్యంలోకి చేరడం, మొదట ఎవరిని కలిశారు? మామూలు మహర్షులు మునులను కలిశారు. తర్వాత విరాధుడు రాక్షసుడు, తర్వాత శరభంగ మహర్షి, తర్వాత సుతీక్ష్ణ మహర్షిని కలవమని సూచించాడు, సలహా చెప్పాడు. ఎవరు? శరభంగ మహర్షి. అలా ఏం చేస్తున్నాడు శరభంగ మహర్షి? ఎదురు చూస్తున్నాడు. తన తపఫలాన్ని అంత ఇచ్చి తన జన్మను చాలించడం కోసం ఎదురు చూస్తూ తన తపఫలాన్ని రాముడికి ధారపోసి అతడు చూస్తుండగానే దేహాన్ని విడిచి అగ్ని తేజస్సుతో బ్రహ్మలోకం చేరాడు. మనం మోక్షం అంటుంటాం. మహర్షులు ఎందుకు తపస్సు చేస్తుంటారు? ప్రధానంగా మోక్షం కోసం. ఆ మోక్షాన్ని ఎదురు చూస్తున్నాడు. ఎందుకోసం? రాముడికి ఆ తపఫలాన్ని ఇచ్చి రావణ సంహారానికి తన వంతు సహాయాన్ని ఇవ్వడం కోసం ఎదురు చూసి రాముడు రాగానే తన యొక్క తప ఫలాన్ని అతనికి దారపోసి అతడు చూస్తుండగానే తన యొక్క ప్రాణాన్ని వదిలి బ్రహ్మలోకాన్ని చేరాడు. అక్కడ మునులందరూ శ్రీరాముని వద్దకు వచ్చి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. ఎందుకు గోడు? అది అరణ్యం, మునులు ప్రశాంతమైన ప్రదేశం. అంతేకాకుండా రాక్షసులు కూడా అక్కడక్కడా ఉంటున్నారు. ఆ ఆశ్రమం దగ్గరలో రాక్షసులు ఉన్నారు. రాక్షసులు మునులపై చేసే అకృత్యాలను ఏకరువు పెట్టారు. ఏకరువు పెట్టడం అంటే వరుసగా చెప్పటం. వాళ్ళు చెప్తున్నారు. రాక్షసుల చేతిలో కొంతమంది మునులు చనిపోయారు. చనిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు తిని వాళ్ళని చంపి అక్కడ పడేస్తున్నారు. వారి కరేబలాలు కుట్టలు కుట్టలుగా పడి ఉన్నాయి, గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. వాటిని చూపించారు. చూడండి రామా, ఎంత వాళ్ళు ఆ రాక్షసులు చేసినటువంటి నిర్వాకం ఎలాంటిదో, రాక్షసుల నుండి రక్షించండి మమ్మల్ని అని వాళ్ళు ప్రార్థించారు. వారితో శ్రీరాముడు ఏమంటున్నాడంటే, మహాత్ములారా, మీరు నన్ను ప్రార్థించడం తగదు. మనం అంటుంటాం రిక్వెస్ట్ చేయొద్దు, ఆర్డర్ వెయ్యి అని. అంటే ప్రార్థన వద్దు, ఆజ్ఞాపన. ఎందుకు? మీరు మునులు రాముడి కంటే గొప్పవారు, పెద్దవారు కాబట్టి మీరు నన్ను ప్రతిమాలద్దు, ప్రార్థించవలసిన అవసరం లేదు, ఆజ్ఞాపించండి, నేను చేస్తాను. ఇది రాముని యొక్క వినయానికి చిహ్నము. తను ధనుర్విద్య ఉంది చేతిలో, గర్వం అంటే గొప్పవాడు, ధనుర్విద్య రాక్షసుని చంపాలనే శక్తి ఉన్నది కాబట్టి నేను గొప్పవాణ్ణి అనుకోవట్లేదు, మునుల కంటే నేను గొప్పవాణ్ణి ఏమి కాదు, సాధారణమైన వ్యక్తిని అని తన అహంకారం లేకుండా వినయాన్ని ప్రదర్శిస్తున్నాడు రాముడు. ఇలా అక్కడి నుంచి సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. ఈ సుతీక్ష్ణ మహర్షి కూడా రాముని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. సుతీక్ష్ణ మహర్షి దేహం విడవకుండా ఉన్నాడు. శరభంగ మహర్షి లాగే అతను కూడా తన తప ఫలాన్ని రామునికి ఇచ్చి చనిపోవాలనే ఉద్దేశంతో ఉన్నాడు. అక్కడికి వెళ్ళంగానే తన శక్తి తపశక్తినంత రామునికి ధారపోశారు. వెంటనే మరునాడు వారు మహర్షి ఆశ్రమం నుంచి అనుమతి తీసుకొని ముందుకు బయలుదేరారు. ఇక్కడికి వాళ్ళు ఎక్కడికి బయలుదేరారు? ఇంకా ముందుకు వెళుతూనే ఉన్నారు. ఓకేనా? ఇక్కడికి మీరు ఈరోజు జరిగినటువంటి విషయాలు ఒకసారి నోట్ చేసుకున్నది ఒకసారి చాట్ చేయండి. మొదట జరిగినటువంటి అంశాలు, మొదటగా దండకారణ్యంలో ఏ అరణ్యంలోకి వెళ్ళారు? నాకు మెసేజ్ చేయండి. ఇంకా ఎవరు చేయలేకన్నారు. ఏ అరణ్యం పేరేంటి? మాట్లాడతావు మహంతేష్? ఏదైనా మాట్లాడాలనుకుంటే రైజ్ హ్యాండ్, లేదంటే చాట్. అరణ్యం పేరేంటి? దండకారణ్యం. ఓకే, ఎవరెవరు వెళ్ళారు దండకారణ్యంలోకి? దండకారణ్యంలోకి ఎవరెవరు వెళ్ళారు? మీరు వెళ్ళారా? దండకారణ్యం ఓకే అయిపోయింది. ఎవరెవరు వెళ్ళారు దండకారణ్యంలోకి? రాముడు ఒక్కడే ఉన్నాడా? రాముడితో పాటు ఎవరెవరు ఉన్నారు? ఓకేనా? టి కిరణ్, తిమ్మేగౌడ్, నవీన్. ఓకే, ఎవరెవరు వెళ్ళారు దండకారణ్యం? Sita, Rama, Lakshmana. Okay, very good. ఈ దండకారణ్యంలోని మొట్టమొదటగా మునులు కలిశారు. ఆ తర్వాత ఒక రాక్షసుడు ఎదురు వచ్చాడు. ఆ రాక్షసుడి పేరేంటి? ఓకే, రామ, లక్ష్మణ్, సీత కరెక్టే. తర్వాత ఏ రాక్షసుని పేరేంటి? రాక్షసుడు ఎదురు వచ్చాడు. ఆ రాక్షసుని పేరు విరాధుడు. ఓకే, రిమైనింగ్ వాళ్ళు విరాధుడు అనేటువంటి రాక్షసుడు ఎదురు వచ్చాడు. ఆ రాక్షసుడు ఏం చేశాడు? రామ లక్ష్మణును ఎత్తుకొని భుజాన్ని మీద వేసుకొని పా పరిగెడుతున్నాడు. పరిగెడుతుంటే సీత భయపడిపోయింది. సీత భయపడిపోయింది. అప్పుడు వెంటనే రామలక్ష్మణులు ఏం చేశారు? విరాధుని యొక్క చేతులను నరికి వేశారు. ఆ విరాధుడు ఏ రాక్షసుడు యొక్క శాపం వల్ల అలా తయారయ్యాడు? ఓకే, విరాధుడు కరెక్ట్. ఆ గంధర్వుడి పేరేంటి? గంధర్వుని పేరు ఒకసారి చూడండి అంత. గంధర్వుని పేరుంది అక్కడ.
తుంబురుడనే, చూడండి, తుంబురుడనే గంధర్వుడైన తాను కుబేరుని శాపం చే కుబేరుని శాపం వల్ల, ఓకే, కుబేరుని శాపం వల్ల తయారయ్యాడు. తర్వాత విరాధుడు ఏ మహర్షిని కలవాలని సూచించాడు? విరాధుడు శరభంగ మహర్షి. Okay, very good. Sharabhanga మహర్షిని కలవాలి అని సూచించాడు. శరభంగ మహర్షి ఏం చేశాడు? తన తపశ్శక్తినంతా రామునికి ధారపోశాడు. ఎందుకంటే రా కాబోయే కార్యం, రాగల కార్యం ఏంటి? రావణ సంహారం జరగబోయేటువంటి దానికి రాముడి శక్తిని పెంచడం కోసం శరభంగ మహర్షి తన తపశ్శక్తిని ధారపోశాడు. శరభంగ మహర్షి ఎవరిని కలవమని సూచించాడు, సలహా ఇచ్చాడు? శరభంగ మహర్షి ఎవరిని కలవమని చెప్పాడు? ఓకే, సుతీక్ష్ణ మహర్షిని కలవమని చెప్పాడు. సుతీక్ష్ణ మహర్షి కూడా తన తపశ్శక్తిని అంతటిని ధారపోశాడు. ఇక్కడ ఈ తపశ్శక్తిని ఎందుకు? రావణ సంహారం, రాబోయే మహాకార్యం కోసం, రాముని శక్తి సామర్థ్యాన్ని పెంచడం కోసం శరభంగ మహర్షి, సుతీక్ష్ణ మహర్షి వీళ్ళందరూ కూడా వారి యొక్క శక్తిని, రాముని శక్తిని పెంపొందించడానికి, రాముని యొక్క శక్తిని పెంపొందించడానికి ఈ విధంగా వాళ్ళు చేస్తూ వాళ్ళ తపశ్శక్తిని పెంచుతూ. ఏకాండ.